అందరికీ నమస్కారం అండి. సృజన్ చిల్డ్రన్ హాస్పిటల్ వారి హెల్త్ అవేర్నెస్ ప్రాజెక్టులో భాగంగా నేను ఈరోజు మీకు ఒక కవితను చదివి వినిపించబోతున్నాను. కవితా శీర్షిక నన్ను విసిరి పారేయవద్దు. నేనుంటేనే నీ కడుపు పండేది, నేనుంటేనే నువ్వు అమ్మయ్యేది, నేనుంటేనే నువ్వు గుర్తింపబడేది, నేనుంటేనే నీ ఒడిలో పాపాయి నవ్వేది, నేనుంటేనే నీ కడుపు పండేది, నేనుంటేనే నువ్వు అమ్మయ్యేది, నేనుంటేనే నువ్వు గుర్తింపబడేది, నేనుంటేనే నీ ఒడిలో పాపాయి నవ్వేది. నేను లేకుంటే నువ్వు కాయలు లేని చెట్టువి, నేను లేకుంటే ఉప్పు లేని కూరవు, నేను లేకుంటే దప్పిక తీరని సముద్ర నీటివి, నేను లేకుంటే నువ్వు గొడ్రాలువి, నేను లేకుంటే కాయలు లేని చెట్టువి, నేను లేకుంటే ఉప్పు లేని కూరవు, నేను లేకుంటే దప్పిక తీరని సముద్ర నీటివి, నేను లేకుంటే నువ్వు గొడ్రాలువి. నెలకో 4 రోజుల కష్టాన్ని చూసి 4 కాలాల పాటు ఆరోగ్యాన్నిచ్చే, నెలకో 4 రోజుల కష్టాన్ని చూసి 4 కాలాల పాటు ఆరోగ్యాన్నిచ్చే నన్ను దూరం చేసుకుంటున్నారు, నన్ను కత్తిరించి బయట పారేస్తున్నారు, నన్ను దూరం చేసుకుంటున్నారు, నన్ను కత్తిరించి బయట పారేస్తున్నారు. తీరం దాటాక తగలేసే తెప్పను కాదు, పనయ్యాక పారేసే యూజ్ అండ్ త్రోని కాదు, తీరం దాటాక తగలేసే తెప్పను కాదు, పనయ్యాక పారేసే యూజ్ అండ్ త్రోని కాదు. నన్ను కోపంతో విసిరి పారేయవద్దు, నేను అవసరం లేని అవయవాన్ని కాదు. నన్ను కోపంతో విసిరి పారేయవద్దు, నేను అవసరం లేని అవయవాన్ని కాదు. నన్ను ప్రేమించండి, నేను మీ ఆప్తురాలిని, నీకు రోగాలు రాకుండా కాపాడుతాను. నన్ను ప్రేమించండి, నేను మీ ఆప్తురాలిని, నీకు రోగాలు రాకుండా కాపాడుతాను. నా ప్రాధాన్యతను పనిని గుర్తించండి, నీ హార్మోన్స్ పనిచేసేలా చూస్తాను. నా ప్రాధాన్యతను పనిని గుర్తించండి, నీ హార్మోన్స్ పనిచేసేలా చూస్తాను. నేను అమ్మాయిల కడుపులో ఉండే సంచిని, అమ్మ కావడానికి పనికొచ్చే సంచిని, పిల్లల్ని 9 నెలలు మోసే సంచిని, పిండాన్ని పండంటి బిడ్డగా మార్చే సంచిని. నేను అమ్మాయిల కడుపులో ఉండే సంచిని, అమ్మ కావడానికి పనికొచ్చే సంచిని, పిల్లల్ని 9 నెలలు మోసే సంచిని, పిండాన్ని పండంటి బిడ్డగా మార్చే సంచిని, మీ గర్భసంచిని. ధన్యవాదాలండి.